మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా మీకు? ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు మన harsha sai అని చూస్తే సేమ్ అర్థమైపోతుంది అందరికీ. ఎందుకంటే ఒక్కొక్క టైంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి బెట్టింగ్ యాప్లు అందరూ కూడా వాడండి అంటూ కూడా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కారు కూతలు కూసేవాడు. సో ఇప్పుడు కట్ చేస్తే ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ మీద పోలీసులు అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారో, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కూడా కేసులు పెట్టడంతో అన్నీ యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ తీసుకొని ఏ టర్న్ లేకుండా ప్రస్తుతం నేనైతే ఎటువంటి యాప్స్ ప్రమోట్ చేయట్లేదు, నీ ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దు, నేను చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు, దయచేసి ఎవరు ఆ విధంగా చేయొద్దు, బెట్టింగ్ యాప్లు ఊబులో పడవద్దు అంటూ కూడా వేదాలు వల్లిస్తున్నాడు అన్నీ harsha sai. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే దాన్ని ప్రమోట్ చేస్తున్నారో, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీరందరి మీద కూడా తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో పాటు ఆంధ్ర రాష్ట్ర పోలీసులందరూ కూడా మూకుమ్మడిగా కేసులు పెట్టడంతో మొత్తం ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా యూటర్న్ తీసుకుంటున్నారు. యూటర్న్ తీసుకొని మేము తెలియక చేసామని ఒకరంటే, మేము చేయకపోతే ఇంకొకరు చేస్తారు కదా, మేము చేసే ఆ విధంగా వచ్చిన డబ్బులతో మేము సర్వీస్ చేస్తున్నాము, బట్ నేను మేము అదే వేరే వాళ్ళు చేసినట్టయితే ఆ డబ్బులు సర్వీస్ కూడా చేయరు, సో ఎవరో ఒకరు చేస్తారు కదా, అందుకే మేము చేస్తున్నాం అంటూ కూడా వేదాలు మాట్లాడుతున్న పరిస్థితి కూడా మనం చూసి అందులోకే వస్తున్నాడు మన harsha sai అన్న. harsha సాయిని లాస్ట్ వీడియోలో మనం చూడొచ్చు. లాస్ట్ వీడియోలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని యాంకర్ అడిగితే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మేము చెప్తామే అన్నీ కూడా, ఆ బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయండి, సో మీరు ఆ విధంగా డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్పి అన్నీ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడతాడు. బెట్టింగ్ యాప్స్ మేము ప్రమోట్ చేయకపోతే వేరొకరు ఎవరైనా ప్రమోట్ చేస్తారు, వేరొకరు ప్రమోట్ చేసిన తర్వాత ఆ డబ్బుల్ని దాన్ని వేరే విధంగా వాడతారు, అదేవిధంగా ఆ వచ్చిన డబ్బులు మేము ప్రమోట్ చేయడం ద్వారా అది మేము సర్వీస్కే వాడుతున్నాం అంటూ కూడా అన్నీ ఆ ఇంటర్వ్యూలో చెప్తాడు.
సో ఇప్పుడు మేము చేయలేదు అనుకుందాం, ఏమవుతుందో తెలుసా? ఆ బడ్జెట్ మాకు ఏదైతే ఉందో కేటాయించే బడ్జెట్ వేరే పది మంది క్రియేటర్స్కి డిస్ట్రిబ్యూట్ అవుద్ది. వాళ్ళైతే మాలా చెప్పరు, వాళ్ళకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఇదే విధంగా చెప్పండి, మేము ఇల్లులు కట్టుకున్నాం, కార్లు కొనుక్కున్నాం అని. ఇంకొంతమంది ఇర్రెస్పాన్సిబుల్గా ఏదో ట్విట్టర్ సారీ టెలిగ్రామ్ లింకుల్ని క్రియేట్ చేసి అందరినీ అక్కడికి రప్పించి బలవంతంగా ఆడిస్తున్నారట. సో ఇక్కడ మీరు ఆలోచించండి, క్లియర్గా ఆలోచించండి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది, నేను వదిలేసాను అనుకోండి, మేము చాలా బాధ్యతగా ఈ పది మంది చేయడం వల్ల ఆడే వాళ్ళ సంఖ్య దారుణంగా పెరుగుతుంది. మేము చేయడం వల్ల బేసిక్గా ఇన్న ఇప్పటి వరకు ఆ సంఖ్యను తగ్గించగలిగాం. అండ్ దాని నుంచి వచ్చిన డబ్బులు నాలుగు నాలుగు మంచి పనులు చేయడానికి వినియోగించాం. సో ఇలాంటి పాయింట్ని మీరు కనుక క్లియర్గా అండర్స్టాండ్ చేసుకున్నట్టయితే మేము చేయకపోవడమే పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అది ఇలాంటి మిస్యూజ్ చేసే వాళ్ళ చేత ఏదైతే మేము తీవ్రంగా ఖండించేది ఏదైతే ఉందో వాళ్ళకి వెళ్తుంది కాబట్టి. అలా కొన్ని మా ఫ్యాన్ పేజీలకు కూడా అలాగే ఇచ్చారు, మేము చేయడం ఆపేయగానే వాళ్ళు కూడా అగ్రెసివ్గా ప్రమోట్ చేసేవారు.
సో ఎప్పుడైతే పోలీసులందరూ కూడా కేసులు పెట్టడంతో అన్నీ వెంటనే యూటర్న్ తీసుకుని బెట్టింగ్ యాప్స్ ఎవరు కూడా ప్రమోట్ చేయొద్దు, బెట్టింగ్ యాప్స్కి బాధితులుగా ఎవరు కూడా నిలవద్దు, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ మన జీవితాలు నాశనం చేస్తున్నాయి, బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది జీవితాలు కోల్పోయారంటూ కూడా ఒక వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది.
బెట్టింగ్ యాప్స్ వల్ల కలిగే నష్టాల గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తున్న ఆఫీసర్స్ కి మరియు ఇతరులకి నా హృదయపూర్వక అభినందనలు.
పాలసీస్ లో ఉన్న ఇష్యూల కారణంగా మరియు ఇతర కారణాల వల్ల ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి నార్మల్ గానే చలామణి అవుతున్నాయి. ఏది ఏమైనా సరే ఈ సందర్భంగా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మా ఆడియన్స్ గానీ వ్యూవర్స్ గానీ నష్టం కలిగించేది ఏ మాత్రం మేము చేయబోము. ఈ బెట్టింగ్ కి సంబంధించింది ఏదైనా సరే రాబోయే రోజుల్లో కూడా ఎంకరేజ్ గానీ ప్రమోట్ గానీ అస్సలు చేయబోము. అలానే మనందరం కలిపి దీని రూట్ కాజ్ ఏంటో కనుక్కొని దాన్ని నిర్మూలించే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా చేతులు కాలకుండా చూసుకోవడం ఉత్తమం. ఎందుకంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతున్నారు. మీ ద్వారా మంచి స్ప్రెడ్ అయితే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మీ ద్వారా చెడు స్ప్రెడ్ అయినా కూడా అది అందరికీ నష్టపూరితంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టేసి ఆ యాప్, ధని యాప్, మనీ యాప్ అని ఏ యాప్లు పడితే ఆ యాప్లో లోన్స్ తీసేసి ఇష్టానుసారంగా డబ్బులు బెట్టింగ్లో పొట్టి పోగొట్టుకొని రోడ్డున పడుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. శ్యామలక్క, మీరు కూడా బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ యాప్స్ వాడండి అని చెప్పి మీరు కూడా శ్యామలక్క చేశారు. సో మీరు కూడా గుర్తించుకోండి. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైతే పోలీసులు కేసు పెట్టడంతో మీరు కూడా యూటర్న్ తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు నిజంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. తీసుకుని ఎవరైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో అందరికీ కేసులు పెడుతున్నారు. కొంతమంది అరెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఇప్పటికైనా బెట్టింగ్ యాప్ ఎవరు కూడా వాడొద్దు, ఆ విధంగా ఎవరిని ప్రోత్సహించకూడదని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv.